ఎస్, మనం చూస్తోంది telangana thalli విగ్రహాన్ని డిసెంబర్ 9వ తారీఖున, అంటే సోనియా గాంధీ కాంగ్రెస్ కి సంబంధించిన నేత ఎవరైతే ఉన్నారో, గతంలో కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ, అంటే కాంగ్రెస్ అంటేనే సోనియా గాంధీ అనేటువంటిది కాబట్టి డిసెంబర్ 9 సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా telangana thalli విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ సర్కార్ నిశ్చయించుకుంది. అందులో భాగంగానే సెక్రటేరియట్లో పూర్తిగా ఏర్పాట్లు కూడా చేస్తోంది. సో ఈ ఏర్పాట్లన్నీ కూడా 10 నుంచి 15 రోజుల క్రితం నుంచే ప్రారంభమైపోయాయి. గతంలో మనం చూసాం, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ట్యాంక్ బండ్ పరిసరాల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు telangana thalli విగ్రహాన్ని పూర్తిగా సచివాలయంలో మేము ఏర్పాటు చేయబోతున్నాం. గత సర్కార్ తెలంగాణ విగ్రహాన్ని are telangana thalli విగ్రహాన్ని పూర్తిగా అసలు తెలంగాణను గుర్తు చేసే విధంగా ఏమాత్రం లేదు, అది రాచరిక పోకళ్ళాగా ఆ విగ్రహం ఉంది అని డైరెక్ట్గానే ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా కామెంట్స్ చేసిన పరిస్థితి. సో గతంలో కూడా ఒక చోట అంటే గాంధీ భవన్లో కొన్ని రోజుల పాటు ఈ telangana thalli విగ్రహం ఇలా ఉండబోతోంది, మేము అధికారంలోకి వస్తే అనేటువంటిది కూడా కొన్ని రోజుల పాటు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూస్తోంది అసలైన telangana thalli విగ్రహం ఎలా ఉండబోతోంది, ఆ నమూనానే మనం చూస్తూ ఉన్నాం. సో చూడగానే నిజంగానే చాలా బాగా అనిపించింది. ఆకుపచ్చ చీర అండ్ పెద్ద బొట్టు, మెడలో కంటె అంటారు, అంటే చాలా ఫేమస్ తెలంగాణకి ఒక ఐకాన్ లాగా ఆ మెడకు పెట్టే కంటె ఇది అందరికీ ఉంటుంది, మ్యాక్సిమం అందరికీ ఉంటుంది తెలంగాణలో. సో అట్లాంటి అన్నీ కూడా అంటే తెలంగాణ అంటే తెలంగాణ స్త్రీ అంటే ఉట్టిపడేలాగా ఈ విగ్రహాన్ని రూపొందించినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. కాళ్లకు మెట్టలు మనం చూడొచ్చు అండ్ చేతులకు ఆకుపచ్చ గాజులను మనం స్పష్టంగా చూడొచ్చు. మెడలో వరుసగా 3 అంటే పైన కంటే ఆ తర్వాత 2 వరుసలతోని గోల్డ్కి సంబంధించిన నెక్లెస్లని మనం స్పష్టంగా చూడొచ్చు. అండ్ నుదుటి మీద బొట్టు చాలా పెద్దగా ఉంది అండ్ చాలా అందంగా శిల్పులు telangana thalli విగ్రహాన్ని చెక్కినట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మనం అనుకుంటాం కదా, కొన్ని కొన్ని విగ్రహాలు చూడగానే భలే చూడముచ్చటగా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి, చాలా లైవ్లీగా ఉన్నాయి, ప్లెజెంట్గా ఉన్నాయి అని అనిపిస్తుంది కదా. అట్లాంటిది telangana thalli విగ్రహాన్ని చూసినప్పుడు కూడా అదే ఫీలింగ్ వస్తోంది. అంటే నిజంగానే అంటే అభిప్రాయం కూడా చాలామంది అభిప్రాయాన్ని కూడా అదే. అండ్ ఇంకోటి చేతిలో ఒకటేమో ఒక చేతితోని దీవెనార్థులు ఇస్తున్నట్టుగా, ఇంకో చేతేమో మొక్కజొన్న కావచ్చు, ఆ తర్వాత వడ్లు, then ఇంకోటి ఏంటి, ఇంకోటి ఈ పంటకు సంబంధించిన అన్నీ కూడా చేతిలో పట్టుకొని, అంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం మనది అని చెప్పకనే ఈ telangana thalli విగ్రహంలో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఒకవైపేమో పంట పొలాలు అండ్ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అని telangana thalli చేతిలోనే పెట్టి సింబాలిక్గా చూయించే ప్రయత్నం ఒకటి, ఆ తర్వాత ఇంకో చేతితోని దీవెనార్థులు ఇస్తున్నట్టుగా ఇంకోటి, ఆకుపచ్చ చీర, ఆ తర్వాత కాంట్రాస్ట్గా ఎర్రటి బ్లౌజ్ ధరించినటువంటి telangana thalli vigraham ఇలా ఉండబోతోంది అంటూ ఒక నమూనా అయితే రిలీజ్ అయిన పరిస్థితి. సో ఈ పూర్తిగా ఈ విగ్రహాన్ని మనం డిసెంబర్ 9వ తారీఖున చూడబోతున్నాం. బట్ నమూనా చూసిన వాళ్ళందరూ కూడా చాలా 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 బాగుంది అంటూ కామెంట్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో telangana thalli vigraham బీఆర్ఎస్ అధినేత ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కుమార్తె కవితను పోలి ఉంది అని చాలా ఎత్తున పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అండ్ రేవంత్ రెడ్డి మాత్రం telangana thalli vigraham ఒక రాచరిక పోకళ్లతో ఉంది, అది telangana thalli vigraham కానే కాదు అంటూ కూడా గతంలోనే చాలా టైమ్స్ కామెంట్ చేసిన పరిస్థితి. ఇది దొరల అహంకారానికి గుర్తుగా ఉన్నటువంటి telangana thalli vigraham అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. అండ్ దాని తర్వాత చివరకు మొత్తంగా ఆయన అన్నట్టుగానే telangana thalli vigraham ఆయన ఊహించినట్టుగానే, అంటే తెలంగాణ సమాజం ఊహించినట్టుగానే ఈ telangana thalli విగ్రహాన్ని ఇప్పుడు రూపొందించి 9వ తారీఖున, డిసెంబర్ 9వ తారీఖున పెద్ద ఎత్తున సచివాలయం ఎదుట ప్రతిష్ఠించబోతున్నారు. సో సచివాలయంకి ఎవరొచ్చినా సరే telangana thalli విగ్రహాన్ని దర్శించుకున్న తర్వాతనే లోపలికి వెళ్తారు. అలాంటి అరేంజ్మెంట్స్ చేసిన పరిస్థితి. ఒక 4-5 సార్లు సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి స్వయంగా అన్నీ కూడా ఎక్కడ ఏముండాలి, ఎట్లా ఉండాలి అనేది కూడా పూర్తిగా అధికారులకు ఒక దిశానిర్దేశం చేసిన పరిస్థితి. అండ్ దాని తర్వాత పూర్తిగా శిల్పులు కూడా సీఎం రేవంత్ ఎలాగైతే చెప్పారో అలాగే ఈ విగ్రహం కనిపించినట్టు అనిపిస్తోంది. ఎందుకంటే ఇది పూర్తిగా పెద్ద అంబర్పేటలో ఉన్నటువంటి కళాకారులు ఎవరైతే ఉంటారో ఓఆర్ఆర్ పక్కన పెద్ద అంబర్పేటకి దగ్గరలో శిల్పులు చాలా రోజుల నుంచి శ్రమించి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. అండ్ పూర్తిగా ఇది ప్రారంభోత్సవానికి సిద్ధమైన పరిస్థితి అయితే. సో telangana thalli vigraham ప్రారంభోత్సవానికి పూర్తిగా సన్నద్ధమైపోయినట్టు మనకైతే స్పష్టంగా కనిపిస్తోంది. సో అక్కడ ఉన్నటువంటి అరేంజ్మెంట్స్ కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. అధికారులు పూర్తిగా సమన్వయంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో చకచక పనులు చేయిస్తున్నారు, స్పష్టంగా ఇది కూడా చూడొచ్చు. డిసెంబర్ 9వ తారీఖున అంటే సోనియా గాంధీకి ఒక రకంగా సోనియా గాంధీ వస్తారా రారా అనేది సందిగ్ధం ఒకటి. అంటే సీఎం రేవంతే స్వయంగా వెళ్ళి ఆహ్వానించారు కూడా రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, యాజ్ వెల్ యాజ్ మళ్ళా సోనియా గాంధీని కూడా ఆహ్వానించారు విగ్రహ ఆవిష్కరణకు. కానీ సోనియా గాంధీ గారు వస్తారో రారో తెలియదు, బట్ రాహుల్ గాంధీ వచ్చి ఈ telangana thalli విగ్రహాన్ని ప్రారంభించబోతున్నారు అనేటువంటిది మనందరికీ తెలిసిందే. సో ముహూర్తం ఎన్ని గంటలకు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ సోనియా గాంధీకి ఇది ఒక గిఫ్ట్ లాగా, గుర్తుండిపోయే గిఫ్ట్ లాగా telangana thalli విగ్రహాన్ని సోనియా గాంధీ బర్త్డే రోజే ప్రారంభించబోతున్నట్టు మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్న పరిస్థితి సచివాలయం పరిసరాల్లో మనకు స్పష్టంగా కనిపిస్తోంది.